ప్రేయర్ హాల్ కట్టుకుంటే డబ్బు ఉంది కానీ మనకు వచ్చేటువంటి విశ్వాసం సరిపోవడం లేదు. ఇప్పుడు ఇరవై మంది వస్తారు, ఇంకా ప్రోగ్రామ్ ఏదైనా చేస్తే ఇంకొక యాభై మంది కూడా వస్తారండి. ఇంకా నేను పెట్టుకోవాలి, దేవుడు ఆశీర్వాదం నా దగ్గర ఉంది, కానీ మరి మీ అందరికీ కూడా నేను కూర్చోబెట్టి వాక్యం చెప్పాలని మందిరము లేదు. ఇక్కడ చూసుకొచ్చిన విధానం ఎందుకంటే నా పుట్టినరోజు జరుపుకుందామని కాదండి, మరి వచ్చే సంవత్సరం కల్లా మందిరము కావాలని ఏ ఎమ్మెల్యే గారి ద్వారానో ఏ ఎవరి ద్వారానో దేవుడు సహాయం చేస్తానంట, మనుషుల ద్వారా అయ్యేది కాదు. ఆనాడు ఏలియాకి ఏం చేశాడు దేవుడు? కాకుల ద్వారా చికెన్ పంపించి ఆహారాన్ని ఎడారిలో ఉన్నప్పుడు దేవుడు మరి పోషించిన గొప్ప దేవుడు నాలాంటి వాడిని పోషించలేడా? మరి మనలాంటి వాళ్ళని దేవుడు పోషించలేడా? పోషిస్తాడు, కంపల్సరీగా దేవుడు మనల్ని పోషిస్తాడు. ఎందుకు చెప్తున్నానంటే ఈ బాధ ఈ బాధ ఎందుకు చెప్తున్నానంటే నాకు సంతోషం ఉండేది, కానీ మిమ్మల్ని అందరినీ కూడా వర్షములు నా సంఘములకు వచ్చి ప్రేమతో వచ్చి ఇదిగో వర్షములు ఇలా తడిసిపోయారండి ప్రభు అని ఉదయం నుండి నేను అసలు ఇవాళ ఏం తినలా నేనైతే ప్రభు మరి సభను దీవెనకరంగా చేసి రెండు వందల మంది నేను అంచనా వేసుకున్నాను, దాదాపు ఇక్కడ వంద మంది కూడుకున్నారు. హల్లెలూయా. ఇంకొక వంద మంది మిగిలితే అది అనాథలకు పెట్టాలని ఆశ. ఇటువంటి సభలు దీవెనకరంగా మారితే ప్రతి నెల ఏడవ తారీఖున మనకి ఇక్కడ సభ జరగాలని దేవుని ఏర్పాటు. నా శక్తి కాదు, ఎందుకంటే నాతో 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 కలిసి కలిసి పనిచేస్తూ, మరి పేర్లు చెప్పలేక నాతో పాటు పనిచేస్తూ వేరే సంఘాలకి వెళ్ళినా కూడా నన్ను వెంటుండి నడిపిస్తున్న ప్రతి ఒక్కరి ఎన్నో పేర్లు నేను చెప్పుకోవాలంటే నా పరిచయం వాళ్ళు మరి ఎలా చేయగలను ప్రభు అన్నప్పుడు ప్రారంభించిన ఆయన, నేను అన్ని విషయాలు నీకు సహాయం చేస్తాను, నీలాంటి వారు ఇక్కడ వందల మంది ఈ ప్రాంతంలో సువార్థికులుగా లేవబోతున్నారని దేవుడు నాకు మాట ఇచ్చాడు. హల్లెలూయా, హల్లెలూయా. నీలాంటి వారే ఏ సేవని బిడ్డలకే ఇస్తారు సేవకులు, సేవకుడు పిల్లలే ఎవరు సేవ సేవకుడే చేయాలి అని అంటారు. నా నిబంధన సంఘము పరిచర్య ఆసక్తి కలిగిన ప్రతి ఒక్కరు నాతో పాటు కలిసి సేవకులు చేయాలని నా ధ్యేయం. మరి ఇంత గొప్ప పరిచర్య మీరు ప్రేమించి ఇంతవరకు మీరు నమ్మకంగా వస్తున్నందుకు దేవుడు నమ్మదగిన దేవుడు అయినా మరి ఆ నమ్మదగిన దేవుడి పాదాలు పట్టుకుంటూ ప్రతిదినము అయ్యా ఎంతో మంది నాయన తల్లిదండ్రులు ఎదిరించి భయంకరమైన స్థితిలో ఉండిపోయారు. ఒకరు తినటానికి కూడా నాయన తిండి లేదు. మరి అటువంటి పరిస్థితులలో భయంకరమైన పరిస్థితుల్లో ఎంతో మంది దిగజారిపోతున్నారు. ప్రభు నాయన ఏంటి ఇది పరిస్థితి, మరి నాకు ఎందుకు పెట్టు, నాకు ఎందుకు ప్రార్థన రిక్వెస్ట్, ఇంత ప్రార్థనలు ఎందుకు నాకు పెట్టావు నాయన, అయ్యో మా బిడ్డలు నా మాట వినరే అని చెప్పి తల్లిదండ్రులు లేరా? బ్రదర్ గారు నీలాగా సేవ చేయాలని చెప్పి తల్లిదండ్రులు లేరా? ఎంతమంది ఉన్నారండి, ఎంతమంది ఉన్నారు.
కానీ వారు ఎందుకని దేవుడికి లోబడట్లేదంటే దేవుడు అంటే నిర్లక్ష్యం, దేవుని సన్నిధి అంటే నిర్లక్ష్యము. ఇప్పుడు వర్షం వచ్చింది కదా, మనం వెళ్ళిపోవచ్చు, దేవుడు రేపు పొద్దున్న లెక్క అడుగుతాడు మనందరినీ కూడా, ఎందుకు వచ్చేసావు, ఏ ఒకరోజు తడవలేవా? ఆనాటి తల్లి గర్భములో ఉమ్మనీటిలో తొమ్మిది నెలల మనం ఉన్నప్పుడే చనిపోవాలి, కానీ దేవుడు పోషిస్తాడు. ఎందుకు? ఆ నీటిలోనే ఉన్నాం కదా మనం, మరి ఎందుకని తొమ్మిది నెలలుగా దేవుడు కాపాడాడు? ఆలోచించండి. ఆలోచించి దేవుని యొక్క సేవకునిగా ఈ రోజున ఇరవై నాలుగవ సంవత్సరము దయా కిరీట ఆశీర్వాదపు సభను జయకరంగా జరిగించడానికి నాతో పాటు వచ్చినటువంటి పేస్పాడులో పరిచర్య చేస్తున్నటువంటి సందీప్ అన్నయ్యకి, మరి నాతో పాటు పరిచర్య చేస్తున్న కృష్ణ అన్నకి సువార్త గాయకులుగా సంఘము తరపున పరిచయం చేయాలని మరి ఆయన కొన్ని పాటలు రాశాడు. ఆ పాటలు మరి వచ్చే నెల ప్రతి నెలకొకసారి ఆ సాంగ్స్ని దేవుని చిత్త ప్రకారం యూట్యూబ్ ద్వారా మనందరికీ పరిచయం చేయాలని సంఘము తరపున నేను ప్రార్థిస్తున్నాను. అంత మాత్రమే కాకుండా మనల్ని ప్రేమించి దేవుని యొక్క దాసులు పరిచర్య చేస్తున్నటువంటి దాసులు సందీప్ అన్నయ్య, తనతో పాటు వచ్చినటువంటి బ్రదర్ గారు, మరి సలాది మరణాత రావు బైబుల్ మిషన్ రాకడ గుంపు డివైన్ దైవ మందిరము తరపు నుండి వచ్చిన ఎనికేపాడు నుండి వచ్చినటువంటి దైవజనులు, మరి పెద్దలు క్రీస్తు రాజు గారు, మరి సంఘాన్ని ప్రేమించి ఫ్లెక్సీల విషయంలో, మరి బ్యానర్ల విషయంలో, పాంప్లెంట్ విషయంలో అన్ని విషయాలు ఇలా చేసుకోనండి సలహా ఇచ్చి మరి నడిపిస్తున్నటువంటి వారు, తనతో పాటు వచ్చినటువంటి మరణాత బైబిల్ మిషన్ రాకడ గుంపు దైవజనులని ప్రత్యేకముగా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తూ, మరి దేవుడు వారి ద్వారా సేవకుల ద్వారా మరి అతి ముఖ్యమే కాకుండా బ్రదరు నీకు అన్ని విషయాల్లో నేను ముందుండి నీవు నడిపిస్తాను, నువ్వు ఏ సభ అయినా నువ్వు పెట్టుకో అని నా స్నేహితుడు జాషువా మరి కృష్ణలంకలో పరిచర్య చేస్తున్నాడు. బెతెస్దా ప్రార్థన మందిరము తరపున, మా నిబంధన ప్రార్థనము తరపున నా స్నేహితుడు పాస్టర్ జాషువా గారికి నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని బిడ్డలారా, ఈ దినమున మనం ఒకే ధ్యేయము, ఒక నిబంధన చేసుకొని కొద్ది నిమిషాలు దేవుని యొక్క వాక్యాన్ని విని ప్రతి ఒక్కరము కూడా దైవ ఆశీర్వాదము తీసుకొని మనమందరము కూడా వెళ్దాము. ఈ పరిచర్య నా ఒక్కడితో ఆగకుండా ప్రతి ఒక్కరము కూడా దేవా వచ్చే సంవత్సరము జూలై ఏడవ తారీఖున నీ దాసుడికి సొంత మందిరాన్ని మీరు ఇవ్వండి. హల్లెలూయా. సొంత మందిరాన్ని ఇవ్వండి. మేము ఏ ఎవరైతే ఇక్కడ తడిచి ఉన్నామో అక్కడ ఆ రోజు ఒక సాక్షిగా చెప్పుకోవడానికి దేవుడు అద్భుతమైన రీతిగా కొన్ని వేల మందికి మనము భోజనాలు పెట్టాలి ఆ రోజు. హల్లెలూయా, హల్లెలూయా. మనందరిని కూడా దేవుడు దీవించి ఆశీర్వదించిన.